రోడ్డు పడతానికి కారణం కాదా ఆ రోజున మరి స్ట్రీట్ ఫీల్డ్ అంటే రోడ్లు కూడా స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేసి దొంగ పట్టాలు ఇవ్వడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి నాని పేద ప్రజల బియ్యం కొట్టేసి పేద ప్రజల బియ్యం కొట్టేసి డబ్బులు కట్టేసి నేను దొరనైపోయాననే విధంగా ఇవాళ వచ్చి నీతి కవులు చెప్తానికి సిగ్గు అద్దా లేదా పేరు నాని నీకు నీ సొంత భార్య మీద కేసు పెడితే ఆవిడ పేరు మీద వ్యాపారం చేసి ఆవిడని రోడ్డు పడేసినటువంటి వ్యక్తి పేరుని నాని మీరు చేసినటువంటి అక్రమాలు అనేక మంది బీసీ నాయకులను పెట్టుకున్నారు అక్రమ కేసులు కేసులు పెట్టించారు దొంగ పట్టాలు సృష్టించారు సిగ్గు లజ్జ లేకుండా వచ్చి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఇదేదో గొప్ప ఘనకార్యం సాధించామని మీరు భావిస్తూ ఉన్నారేమో ప్రతిదీ కౌంట్ అవుతుంది మీరు చేసిన ప్రతి పాపం కౌంట్ అయింది కాబట్టే మరి ఆ రోజున నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈరోజు కూడా మైనస్ ఆరు డిగ్రీల చలిలో చంద్రబాబు నాయుడు గారు దావోసెల్లి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తుంటే ఈరోజు అనేక పాలసీలు తీసుకొచ్చి అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లి అనేక పరిశ్రమలను ఆకర్షించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారా ఆయన కాలు గోరు ఏలు కూడా గోరు కూడా పనికిరానటువంటి మీరా ఎప్పుడు పార్టీలు దూకుదామని ప్రయత్నించినటువంటి వ్యక్తి పేరు నాని చీపో అని చెప్పి తరిమేస్తే కూడా సిగ్గు లేకుండా రాజకీయం సన్యాసం అన్నాడు ఆనాడు బందరు పోర్టుకి బందర పోర్టు అక్కర్లేదని చెప్పి సంతకం పెట్టినటువంటి వ్యక్తి పేరు నాని ఏ అండగా గొడుగు పట్టే వ్యక్తి పేరు నాని రెండు వేల పద్నాలుగులో పోర్టు పనులు స్టార్ట్ చేయకపోతే రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి పేరు నాని సిగ్గు లేకుండా ఎన్నికల్లో పోటీ చేసే దమ్ము లేక పోటీ చేసే డిపాజిట్లు కూడా రావని చెప్పి భయపడి పారిపోయినటువంటి వ్యక్తి ఈరోజు సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఒక వేస్ట్ ఫెలో పనికిరాని దద్దమ్మ ఏదో మీడియాలోకి వచ్చి మాట్లాడేస్తే అదేదో పెద్ద ఘనకార్యంలాగా అనుకుంటా ఉన్నారేమో చీ కొడతా ఉన్నారు చేదరించుకుంటా ఉన్నారు నిజాయితీగా మాట్లాడాలా ఈ రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తున్నారు మాట్లాడాలా